పశ్చిమ నియోజకవర్గం వ్యాప్తంగా ముప్పై ఐదు ఇండ్లను మంజూరు చేసిన రాష్ట్ర ప్రభుత్వం అని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే naini rajender reddy అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరంగల్ పశ్చిమ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది అని, అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని ఆయన అన్నారు. లష్కర్ సింగారంలోని యాభై మూడవ డివిజన్లో పేద ప్రజలు అధికంగా ఉన్నారని, వారికి సొంత ఇంటి కల నెరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చిందని, అందులో భాగంగా ఈ సోమవారం రోజు ఇండ్ల పూజ కార్యక్రమాన్ని చేపట్టామని ఆయన అన్నారు. ఇందిరమ్మ ఇళ్లలో లబ్ధిదారుల దగ్గర డబ్బులు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు, జిల్లా మైనార్టీ అధ్యక్షులు అజీం రహీం ఉన్నిసా, కాంగ్రెస్ నాయకులు మహేందర్, అనిల్, శ్యామ్, ప్రవీణ్, సత్తార్, ఖాసిం, చందు, రంజిత్, ప్రవీణ్, ఇళ్ల స్థలాల లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఒక్కసారి కాలు.
సెల్ కింద కానీ.
ఉమ్. ఓకే, ఇటు ఆయన కూడా పెట్టండి సార్.
ఇట్రా ఇట్రా
నా పేరే మర్చిపోతారు కదా, రైమ్ మినిస్టర్నే మర్చిపోతారు. రైమ్ మినిస్టర్ ఇక్కడ ప్రతి ఒక్కరికి లోన్లు కానీ అవన్నీ మీకు ఇప్పియలే.
సైలెంట్ ప్లీజ్. నాకు వీళ్ళకి తినిపి విన్నది కదా అసలే. ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు, డివిజన్కు నూట ఇరవై ఐదు ఇండ్లు చొప్పున మేము విభజించడం జరిగింది. మరి గత పది పన్నెండేళ్లల్లా ఒక్క ఇల్లు ఇచ్చిన దాఖలు లేదు.
లోగో మంచిగా పట్టుకో.
మరి పదిహేను పదహారు నెలల్లోనే మూడు వేల ఐదు వందల ఇండ్లకు ఇండ్లు ఇవ్వటం, పట్టాలు ఇవ్వటం, వాటికి ముగ్గులు పోయటం.
ఎస్ఎస్సి మంచిగా పట్టుకో. ఇటు తిప్పు.
ఇవాళ యాభై మూడవ డివిజన్లో సుమారు ఎనభై రెండు ఇండ్లకు, ఇంకా ఎనభై ఇండ్లు దగ్గర దగ్గర. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ స్లమ్ ఉన్న కాలనీ ఏది ఏరియా ఏదైనా ఉందంటే ఇది యాభై మూడవ డివిజను, యాభై నాలుగో డివిజను. వీటిల్లో ఎక్కువ స్లమ్స్ ఉన్నాయి లష్కర్ సింగారంలో. వీటిల్లో అత్యధికంగా నూట ఇరవై ఐదు కాకుండా ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి ఇండ్లు ఇవ్వటానికి మేము నిర్ణయం తీసుకోవటం జరిగింది.
అందులో భాగంగానే ఇవాళ ఇక్కడ ఇళ్ళకు ముగ్గులు వేయటం ముగ్గులు వేయటం జరిగింది. మరి నిజంగా కూడా వాళ్ళ కళ్ళల్లో ఆనందంకి అవధులు లేవు. ఇవాళ నిజంగా కూడా చాలా సంతోషంగా కడుపు నిండా మాకు భోజనం చేసినంత ఇదిగా ఉన్నది ఇవాళ. ఎందుకంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే వాళ్ళకు మాకు కూడా కొత్త ఇల్లు వచ్చింది. లేకపోతే గతంలో ఇక్కడ మొత్తం నీళ్ళలో వర్షాలతో మునిగిపోయే కాలనీ ఇదంతా. మేము గతంలో తాళ్ళు పట్టుకొని తిరిగినాం ఈ కాలనీలో. వర్షాలు వచ్చినప్పుడు బిర్యానీ పొట్లాలను ఈ ఆ పొట్లాలను ఇవో పట్టుకొని తిరిగిన సందర్భాలు చూసినాం ఈ వాడలల్లో. ఇవాళ నీళ్లు రాకుండా వాళ్ళకు కొత్త ఇండ్లు కేటాయించుకుంటూ మేము పోవటం చాలా ఆనందంగా ఉంది. ఒరుతుంటారే వాటిపై ఇప్పుడు ఇంతమంది వచ్చారు, మీరు ఎంబటి వచ్చారు కదా, ఒక్కడు అనర్హత లేనని చూపి ఇప్పుడు మేము ముగ్గులు పోసినాం, ఏడెనిమిది పోసినాం కదా. ఇట్లాంటి ఎదవల గురించి మీరు సమయం ఖరాబ్ చేసుకోకండి, తిన్న ఇడ్లీ వడగొట్టుకోకండి. మేము చెప్తున్నాం కదా, పట్టించిన వాళ్ళకు ఇరవై ఐదు వేల బహుమతి అన్నాం, మీకు కూడా ఆఫర్ ఇస్తున్నది.
ఓకే.